తిరుపతికి రోజు వేలాది సంఖ్యలో భక్తులు వెళ్తుంటారు. వేలాది కాదు, ఒక్కో రోజు అయితే 1,00,000 దాకా వెళ్తుంటారు. అయితే అక్కడ వెళ్ళే వారి ఏకైక ఆకాంక్ష ఒక్కసారి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలని. రోజు వెళ్తున్న వారు వారి ఆకాంక్షలను పూర్తి చేయడానికి అక్కడ తీవ్రమైన అసౌకర్యం ఉన్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ కొన్ని సంస్కరణలు అవసరం ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ భక్తుల నమ్మకాలను కాపాడుతూ రోజు 60 నుంచి 80 వేల మందికి సేవలు అందిస్తూ తిరుపతి సిబ్బందిని మరోసారి మనము ప్రశంసించాల్సి ఉంది. అయితే ఇక్కడ విఐపీలు, ప్రోటోకాల్ దర్శనాలు, పెద్దలు, ఇక్కడి నుంచి మనం చేయాల్సినటువంటి పరిశీలన, విమర్శన అనండి, మరి ఇంకొకటనండి. తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఎవరు? భక్తులు. ఎవరు? దేవుడి పైన నమ్మకం ఉన్నవాళ్ళ, లేని వాళ్ళ? ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు నాస్తికులు, వెళ్ళాల్సిన పని లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది. దేవుడి ముందు అందరం సమానం అనేటిది నమ్ముతున్నారా, నమ్మడం లేదా? ఖచ్చితంగా నమ్ముతున్నామని మాటల్లో చెప్తారు వాళ్ళు. నేను అవును, పెద్దల గురించి, ధనికుల గురించి, సెలబ్రిటీస్ గురించి, మంత్రుల గురించి, ఎవరెవరికైతే ప్రత్యేక హక్కులుండి తిరుపతి దేవుణ్ణి శీఘ్రంగా దర్శించుకోగలవారు ఉన్నారో, బ్రేక్ దర్శనం అంటే వీళ్ళందరినీ ఆపేసి దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు. ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక్క నిమిషం మీరు దర్శిస్తున్నారు అంటే ఆ ఒక్క నిమిషంలో ఎంతమంది సాధారణ ప్రజలు ఈ సర్వదర్శనంలో వైకుంఠం కాంప్లెక్స్ ద్వారా దర్శించే వాళ్ళు ఎంతమంది? ఇందాకే అనుకున్నాం కదా, 0.9 సెకండ్ ఒక్కొక్కళ్ళకి దొరికేది. ఒక్క నిమిషంలో, ఒక్క గంటలో లెక్కేసుకోండి ఎన్ని వందల మంది, వేల మందికి అసౌకర్యము. మీరు ఎంత ఎక్కువ సమయం అక్కడ వెచ్చిస్తే అంత జరుగుతుంది. భక్తులే కనుక వారు తిరుపతి నిర్వాహకులు, అధికారులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ. అట్లాగే మరి తిరుపతి నిర్వహణలో కొన్ని మార్పులు చేసి నాకు అనిపించింది దీని మీద ఏ రకమైన మార్పులు చేయొచ్చు అని. ట్రావెలేటర్స్, మూవింగ్ వాక్వేస్ లాంటివి ఏమన్నా నిర్మించవచ్చునా? గతంలో కూడా దీనిపైన ఆలోచన వచ్చినట్టుంది. అంటే ఇక్కడ ఈ తిరుపతికి సంబంధించి దాని ప్రాచీనత, హెరిటేజు, ఇది కాకుండా ఆగమశాస్త్ర పండితులు వాళ్ళు కదా అక్కడ నిర్ణయాలు తీసుకునేది. ఆగమశాస్త్రం అంటే ఈ వైష్ణవ దేవాలయాల నిర్మాణ నిర్వహణల గురించి వాళ్ళకున్నటువంటి కొన్ని సిద్ధాంతాలు కనుక ఇవన్నీ ఆలోచించి ఇది సాధ్యమా అసాధ్యమనేది చూడాలి. తర్వాత కొన్ని దేవాలయాల్లో ఎస్కలేటర్స్, ఈ మధ్యనే వార్తల్లో జాకు టెంపుల్ హిమాచల్ ప్రదేశ్లో అది చూడండి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. పార్కింగ్ లాట్ నుంచి దేవాలయం వరకు వెళ్తుంది ఇక్కడ. ఇట్లాంటి సాంకేతికతను ఉపయోగించుకొని భక్తులకు ఇబ్బంది కలగకుండా, అంటే నేను సాధారణ భక్తులకు ఇబ్బంది కలగకుండా అనేది మన ధ్యేయం.